పెరిగిన ధరలకు అనుగుణంగా విద్యార్థులకు మెస్ ఛార్జీలు పెంచేందుకు ప్రభుత్వం చర్యలు జరుపుతోందని, త్వరలోనే విద్యార్థులకు శుభవార్త చెప్తామని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ క్యాంపు కార్యాలయంలో ఇష్టాగోష్ఠిలో మాట్లాడిన మంత్రి, రాష్ట్రంలోని గురుకుల హాస్టళ్లలో సమస్యలను పరిష్కరించడానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకుందన్నారు. ప్రతి జిల్లాలో కలెక్టర్లు, శాసనసభ్యులు, విద్యాశాఖ అధికారులు వసతి గృహాలు సందర్శించి సమస్యలను అక్కడికక్కడే పరిష్కరించాలని ఆదేశించామన్నారు.
ప్రభుత్వం తరఫున మెస్ ఛార్జీలు పెంచేటువంటి దాని మీద నిర్ణయం కొరకు చర్చ జరుగుతూ ఉంది. దానికి కమిటీ తీసుకుని ఒక కమిటీ వేసుకొని ధరల పెరుగుదలకు అనుగుణంగా వాళ్ళకు కూడా మెస్ ఛార్జీలు పెంచబోతా ఉన్నాం ప్రభుత్వం. ఇది ఒక పెద్ద శుభవార్త. రాష్ట్రంలో చదువుతున్న అనేక లక్షల మంది పిల్లలందరికీ మెస్ ఛార్జీలు పెంచబోతున్నాం అనే ఒక శుభవార్త చెప్తా ఉన్నాం. కాబట్టి వాటికి సంబంధించి నిధులు ఎక్కడ ఇబ్బంది లేకుండా చేయాలనేది 5,000 కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది ఈ సంవత్సరానికి. గురుకులాలు కావచ్చు, ఇతరత్ర అనేక 90% ప్రైవేట్లో ఉన్నాయి. వాటన్నిటికీ స్థలాల కేటాయింపు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా కలెక్టర్కి ఇది ఒక ఆదేశం. ప్రతి ప్రభుత్వ సంస్థ పాఠశాలకు సంబంధించి కిరాయిలో ఉన్న వాటన్నిటికీ వెంటనే స్థలాలను గుర్తించి స్థలాల కేటాయింపు వెంటనే జరగాలి. దానికి అనుగుణంగా భవన నిర్మాణాలకు నిధులు కేటాయిస్తాం.